అయ్య కొడుక రాడా రామయ్యా, కొడుకా బొంగరమాని నీ నేటికి ఎట్లా వచ్చిందో కొడుకా. అయ్య రారవారి కొడుకా, అయ్య కొడుక రాడ రామయ్యా, నేను ఇంకా కమ్మరవాడ పోయి కొడుకా, నేను ఇంకా అటు ఇంకా బంగారు బంగారం చేపించుకొస్తాను. అగో బొంగరం చేపిస్తుంది కొడుకా, నువ్వు ఇక్కడ మరి బొంగరం చేపిస్తా ఆడుకో మరి.
బొంగరం వచ్చాక ఇక్కడ బయలు ఉంటాం.
నేనే ఉంటావా?
మన అన్ని
అగో ఉంటాడు వరకు వారి లోకమత ఎల్లమ్మ ఏం చేసిందంటే, అగో బాలపరశురాముడు వారి అటువంటిగా ఈ బంగారం కాదు ఆ బంగారం కాదు, మన తాత పట్టే బంగారమే రావే మేవా తల్లి. అగో కట్టె బంగారాలు తల్లి, నేను ఒక్కనాడు పట్టాను వరకల్లా. అగో మన తాత శివయ్య పట్టే బంగారు బంగారం అయితే నేను పడతాను వరకల్లా. లోకమత ఎల్లమ్మ ఏమిటంటే ఉందా కొడుకా?
మళ్ళీ కొనక ఎట్లా అంటే అమర దేవతలు కుమర దేవతలు ముత్యాలు పట్ల బొంగరం వస్తారు. నేను బొంగరం పడుతున్నప్పుడు కొడుకా బొంగరం అంటే కొడుకా బొంగరం అంటే నీకు యాడ దొరుకుతుంది కొడుకా? అమర దేవతలు కుమర దేవతలు పట్టే బొంగరం అంటే వారి బొంగరం ఎంత దూరం అయినా నీకు దొరకది. మళ్ళీ కొనక కొడుకా బొంగరం ఏడు మళ్ళీ కొనక మన దేశంలో లేదు. మరి ఏనాడు ఓ కొడుకా నాగబేడం లోపల 12,000 పర్పల్ల, నాగబేడం లోపల 12,000 పర్పల్లు అంటే నాగబేడం లోపల నాగభోజరాజు, నాగభోజరాజు భార్య నాగమ్మదేవి, నాగమ్మదేవి గర్భమందు ఏనాడు 12 దిక్కుల పతాపి నాగల్, పతాపి నాగన్న ఏనాడు పుట్టిండు. పతాపి నాగల్ల పరిగెల బలం కొడుక బొంగరము లోపల మళ్ళీ కొనక నాగభోజరాజు, నాగభోజరాజు భార్య నాగమ్మదేవి, నాగమ్మదేవికి పిల్లలు లేక మళ్ళీ కొనక ఏనాడు వారి పాములు చూసి కలకలంటే పరమాత్ముడు ఒకనాడు దినమన్ను 12 సీసా పతాపి నాగను గర్భాసమం చేసిందట. వేసినప్పుడు నాగబేడం లోపల 12,000 పరపాల లోపల నాగబేడం ఉంది. నాగబేడం లోపల ఎట్లా అంటే అట్లా నాగభోజరాజు, నాగభోజరాజు భార్య నాగమ్మదేవి, నాగమ్మదేవి గర్భాసనం చుట్టిండు 12 సీసా పతాపి నాగన్న. నాగన్న పరిగ లోపల ఉంది మరి పరశురామ. నాగన్న పరిగ లోపల ఉన్నది కానీ ఆ బొంగరం తేవాలంటే నీ వల్ల కాదు, నీ తరం కాదు కొడుక. మళ్ళీ ఎక్కడ సట్టేడు సముద్రాల ఒడ్డుకు మరి వడ్డివారి వృక్షానికి అలా చుట్టుకొని ఎక్కడ 12, ఎక్కడ 12 ఆమెల పెట్టు, 12 ఆమెల పెట్టు, మేతలు మెత్తది. మేతలు మేసినప్పుడు కొడుక నువ్వు అలాంటి నువ్వు పాము దొరకట్ల నీ వల్ల కాదు, నీ తరం కాదు కొడుక. పోతే పోతే ఏం చేయాలంటే కొన తోక మీద అడుగు పెట్టాలి. కొన తోక మీద అడుగు పెట్టి తలకాయ దొరకబడుతుంటే అప్పుడు నీకు కాటయ్యేది కొడుక. పట్టుకరమ్మనప్పుడు బాలపరశురాముడికి రేణుకా ఎల్లమ్మ మరి చెప్తుంది.
అగో బాలపరశురాముడు వారి ఎరువంగా పూజ కూర్చున్నట్టు ఏనాడు చెప్పిందో, అగో బాలపరశురాముడే అగో ఎట్లా పోతా ఉన్నాడా? అయ్యా బలపరిచే రాముడు వారి రాము రామ. అయ్యా ఎక్కడానే పోతాడు వారి రాము రామ. అయ్యా రోడ్డు మీదుగా బెండాలేమో రాము రామ. కొడుకా రోజవాడ కొట్టావంటే రాము రామ. అవి దానపున్న బెండలు వారి రాము రామ. అయ్యా దండు మండి కొట్టావంటే రాము రామ. కొడుకా ఊరంటూ వాయావంటే రాము రామ. అయ్యా పల్లంటూ వాయావంటే రాము రామ. అయ్యా వంగంగి కోసటి వారి రాము రామ. కొడుకా వర్జన్లు.
ఉంగరాలు కట్టు మరణం అవుతున్నా రాముడు. అయ్, రేణుకా ఎల్లమ్మ దేవి రారా.
రేణుకా ఎల్లమ్మ దేవి రారా.
పిడికలాగా బండారు పట్టి రారా.
బండారు పట్టి రారా.
అయ్, పిడికెడ బరిల్లలు పట్టి రారా.
పిడికెడ బండారు పట్టి రారా.
అయ్యా, తన మీద తాను కట్టారా.
తన మీద తాను కొట్టారా.
తుంగలపురి అవతారం ఎత్తుతుందే ఎల్లమ్మ. తుంగలపురి అవతారం ఎత్తుకొని ఎల్లమ్మ. అయ్యో, ఎర్రని ఎండల తల్లి రారా. ఎర్రని ఎండల తల్లి రారా.
ఎర్రని ఎండల తల్లి రారా.
తుంగలపురి అవతారం ఎత్తుకొని గుయ్య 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 అనుకుంటాడు ఇలా పోతుంటే. అయ్యో రాముడు వైనా చోట, రాముడు వైనా చోట,
రాముడు వైనా చోట,
రేణుకా ఎల్లమ్మ,
రేణుకా ఎల్లమ్మ,
రేణుకా ఎల్లమ్మ,
రేణుకా ఎల్లమ్మ.
మారి లెక్క అంటే,
మారి లెక్క అంటే, మారి లెక్క అంటే,
మారి లెక్క అంటే, రేణుకా ఎల్లమ్మ రా, రేణుకా ఎల్లమ్మ రా,
ఎల్లమ్మరా, రేణుకా ఎల్లమ్మరా, దేవత ఎల్లమ్మరా.
దేవత ఎల్లమ్మ రా, రాముడు వైన చోట లెక్కుట ఎల్లమ్మ పోతుంటే పోడు. రాముడు వారి చోట లెక్కుట పోతుంటే రేణుకా ఎల్లమ్మ. కరణ మీద తల్లి రారా. కొడుకు భర్త రాముడే ఎవ్వారారా. ఎకరానికి రాముడు పడిపోయిండే రాముడే. అయ్యో రానవద్ద ఎల్లమ్మ దేవి రారా. రానవద్ద ఎల్లమ్మ దేవి రారా.
ఎల్లమ్మ దేవి రారా.
నా కొడుకు వర్ణం అయిపోతున్నావా? చిన్నప్పటి నుంచి తల్లి పెద్ద పెద్ద చేసుకొని ఏడళ్ళ కొడుకుని చేసుకున్నారా? తుమ్మలపురి అవతారం ఎత్తుకొని రేణుకా ఎల్లమ్మ కొడుకు దగ్గరికి వచ్చిరా. అయ్యా నోటిలానా నోరురాయ్, నోటిలానా నోరురాయ్, నోరు పెట్టాటరాయ్, ముక్కులానా నోరురాయ్, ఎల్లు పెట్టాటరాయ్, కళ్ళలానే కళ్ళురాయ్, కళ్ళలానే కళ్ళురాయ్, కళ్ళు పెట్టాటరాయ్, చెవులానే రేణుకాయ్, మూతి పెట్టాటరాయ్, మూతి పెట్టాటరాయ్, రోమనే రోమనరాయ్, రోమనే రోమనరాయ్, తల్లి కూడా దేవుడాయ్. తుమ్మలపురు అవతారం మీద ఎల్లమ్మ. అయ్యా వెయ్యని సాలు తల్లి రారాయ్, బిరవటే ఎల్లమ్మ దేవి రారాయ్. అయ్యా బిరవటే ఎల్లమ్మ దేవి రారాయ్. నోట్ల నోరు పెట్టి, మూత మూతి పెట్టి, చెవుల చెవి పెట్టి, రోమ రోమాన వారి పెయ్యలు మీసాలు ఎల్లమ్మ గుంజుకున్నదిరా. అయ్యా బలపరిచే రాముడు తండ్రి రారాయ్.
బలపరిచే రాముడు వారి రారా.
అయ్యా నీరమైన దండము తండ్రి రామరాయ్.
రామ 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 రామ.
అయ్యా నీరమైన దండము రామ రామోయ్.
ఎప్పటోలే ఎల్లమ్మ దేవి రామ రామ.
అయ్యా ఎప్పటోలే ఎల్లమ్మ దేవి రామ రామోయ్.
ఎప్పటోలే ఎల్లమ్మ దేవి రామ రామ.
తుమ్మలపురి అవతారం మీద మచ్చటి మావరం జర వస్తుంది ఎల్లమ్మ. మచ్చటి మావరం రేణుక ఎల్లమ్మ జర వచ్చి వారి రూప రూటవారి ఎప్పటోలే ఉన్నాడు కానీ. ఓయమ్మ.
అగో బలపరిచే రాముడే. అగో రేణుకా ఎల్లమ్మ. అగో కారణ పడివిల వారి వంట మడిపోయే వారికల్లా. అగో రేణుకా ఎల్లమ్మకే. అగో మారి ఊరందరా. అగో నా కొడుకు రాముడు వారి కాకు ఇటు ఉంటా, గద్ద కొట్టుకుంటా, నేను చదువుకుంటే. అగో ఈ ఏడు దినమందు వారి కారణ పడివిలా మరణమా కలవచ్చని చెప్పి. అగో రేణుక ఎల్లమ్మ. అగో ఏమి అవతారం ఎత్తారా?
అగో కుమ్మరి బూర అవతారం ఎత్తుకొని గిది గిది ఉరికి రేణుకా ఎల్లమ్మ. అగో చెవులోన వారి, ముక్కులోన వారి, కాటికోటి విసాలు. అగో మురుకు చూసుకుంట వారి ఏనాడు గుంజుకుంది ఎల్లమ్మ. అగో గుంజుకునే వరకల్లా వారి రోమ రోమానవనంగా కాటికోటి విసాలు దిగిపోయినాయి. అగో నిద్రపోయి మేలుకున్నా. అగో బాలపడితే రాముడే. అగో బాలపడితే రాముడు వారి లేచి వరంగా ఏనాడు కుసురుడా. అగో మా తల్లి వారి నేను ఇట్లా వారి నా కొడుకు గట్ల పడుతున్నంటే అగో అటువంటిగా మా బాలపడితే రాముడు ఏమంటున్నా చెప్పి రేణుకా ఎల్లమ్మ దేవి వారి అటువంటిగా రాముని దిగాలు దిగి అగో అటువంటిగా ఎప్పుడో లేని నిద్ర రూపం ఎత్తుకొని ఎల్లమ్మ మచ్చటి కొండలకు ఏర వచ్చిరాదా. అగో మచ్చటి కొండలకు వచ్చే వరకు వారి బాలపరశురాముడు ఏం చేసిండుగా అంటే, రామ రామ. మచ్చటి రకటాలు రామ.
రాచటి రకటాలు రామాయ్.
రేణుక ఎల్లమ్మ దేవి రామ.
రేణుక ఎల్లమ్మ దేవి రామాయ్.
కల్లవారు చూడబట్టే రామ.
కల్లవారు చూడబట్టే రామాయ్.
మచ్చటి కొండలకి ఏనాడు ఏరవస్తుడు రాముడు అని రామ. అయ్య రానవత్త ఉన్నాడని రామ. అయ్య చెంబుతోటి నీళ్ళు వారి రామ. అయ్య చేతులు నీ వల్లి పట్టి రామ. కాడ యొక్క దర్వాజా రామ. అయ్య కళ్ళ చూడబట్టే వారి రామ. అయ్య రేణుక ఎల్లమ్మ దేవి రామ. చెంబుతోటి నీళ్ళు వారి చేతులు నీ వల్లి పట్టుకొని కడదరగలి ఎల్లమ్మ. అయ్య రారవారి కన్న కొడుక రాముడా. అయ్య దాయవాతి కన్న కొడుక రామరామ. చెంబుతోటి నీళ్ళు తీసుకొని చేతులు నీ వల్లి పట్టుకొని ఆరతి కై వార్త పట్టుకొని కడ దర్వాజా కడ ఆరతులు తీసుకుంటుంది ఎల్లమ్మ. రేణుకా ఎల్లమ్మ.
బాలపరశురాముడు తండ్రి. ఓయమ్మా.